అథ షడ్వింశః సర్గః. ప్రసక్తాశ్రుముఖీ త్వేవం భ్రువతి జనకాత్మజ అధోగతముఖీ బాల విలప్తు ఉపచక్రమే. చిన్న వయసు గలది అయిన సీతాదేవి నిరంతరంగా కన్నీళ్లు కారుస్తున్న ముఖంతో ఇలా పలుకుతోంది. తల వంచి ఈ విధంగా విలపించటానికి ప్రారంభించింది. ఉన్మత్తేవ ప్రమత్తేవ భ్రాంతచిత్తేవ శోచతి పావృత్తా కిశోరీవ వివేష్టంతి మహీతలే. ఆమె పిచ్చిదానిలాగా, మత్తులో ఉన్నదానిలాగా, భ్రాంతి చెందిన మనసు గలదానిలాగా ఏడుస్తూ పడుకోబెట్టబడిన ఆడగుర్రంలాగా నేలపై దొర్లుతూ ఏడవసాగింది. రాఘవస్య ప్రమత్తస్య రాక్షసా కామరూపిణా రావణేన ప్రమాథ్యాః మానీత క్రోశతీ బలాత్. రాముడు ఏమరు ఉన్న సమయంలో కామరూపి అయిన రాక్షసుడు రావణుడు ఏడుస్తున్న నన్ను తన బలం చేత బలాత్కారంగా తీసుకొచ్చాడు. రాక్షసీ వశమాపన్నా భర్త్స్యమానా సుదారుణం చింతయంతి సుదుఃఖార్త నాహం జీవితుముత్సహే. ఈ రాక్షస స్త్రీలు తమ వశములో ఉన్న నన్ను చాలా దారుణంగా భయపెడుతున్నారు. దుఃఖం చేత మిక్కిలి పీడితురాలైన నేను ఈ విధంగా జీవించటానికి ఇష్టపడటం లేదు. నహి మే జీవితేనార్థో నైవార్ధైర్న చ భూషణైః వసంత్యా రాక్షసీ మధ్యే వినా రామం మహారథం. మహారథుడైన రామునికి దూరంగా రాక్షసస్త్రీల మధ్య ఈ విధంగా నివసిస్తున్న నాకు ధనంతో కానీ అలంకారాలతో కానీ చివరికి ప్రాణాలతో కానీ పని లేదు. అశ్మసారమిదం నూనమథ వ్యాప్య జరామరం హృదయం మమ ఏనేదం న దుఃఖేనావశీర్యతే. లేదా నా హృదయము నిజంగా ఇనుంతో చేయబడిందేమో, దుర్బలత్వం కానీ నాశనం కానీ లేంది. అందుచేతనే ఇంత దుఃఖం వచ్చినా కూడా బద్దలవకుండా ఉన్నది. దిగ్మామనార్యామసతీం యాహం తేన వినాకృత ముహూర్తమపి రక్షామి జీవితం పాప జీవిత. నా రామునికి దూరంగా ఉండి కూడా పాప జీవితం గల నేను నా జీవితాన్ని క్షణకాలం కంటే ఎక్కువగా రక్షించుకొని ఉన్నానంటే నేను గౌరవానికి ఎంత అనర్హురాలనో, ఎంత జడ్డదాన్నో కదా. కాచ మే జీవితే శ్రద్ధ సుఖే వాతం ప్రియం వినా భర్తారం సాగరాంతాయ వసుధాయాః ప్రియం వద. నా భర్త సముద్రం వరకు వ్యాపించి ఉన్న భూమికి ప్రభువు, ప్రియంగానే మాట్లాడేవాడు. అట్టి భర్తకు దూరమైన నాకు జీవితంపై కానీ సుఖంపై కానీ ఆసక్తి ఎందుకుంటుంది? భిద్యతాం భక్ష్యతాం వాపి శరీరం విసృజామ్యహం నా చాప్యహం చిరం దుఃఖం సహేయం ప్రియవర్జిత. ఈ శరీరంను చీల్చివేసినా సరే, తినివేసినా సరే నేను ఈ శరీరాన్ని విడచటానికి సిద్ధంగా ఉన్నాను. భర్తకు దూరమై ఇంకా చిరకాలం ఈ దుఃఖాన్ని నేను భరించలేను. చరణేనాపి సవ్యేన నసృశేయం నిశాచరం రావణం కిం పునరహం కామయేయం విగర్హితం. నిందింపదగిన వాడు రాక్షసుడు అయిన రావణుని ఎడమకాలుతో కూడా స్పృశింపను. అట్టి వానిని నేను కోరుకుంటానా? ప్రత్యాఖ్యాతం నజానాతి నాత్మానం నాత్మనః కులం యోనుశంస స్వభావేన మాం ప్రార్థయితుమిచ్చతి. క్రూర స్వభావంతో నన్ను ప్రార్థించాలని కోరుకుంటున్న ఈ రావణుడు తనను నేను నిరాకరిస్తున్నాననే విషయాన్ని కానీ తన కుల మర్యాదను కానీ గుర్తింపు లేకుండా ఉన్నాడు. చిన్నా భిన్నా విభక్తా వా దీప్తే వాగ్నౌ ప్రదీపిత రావణం నోపతిష్టేయం కిం ప్రలాపేన వచ్చిరం. మీరు నన్ను కోసిన, బద్దలు కొట్టిన, మండుతున్న అగ్నిలో పడవేసిన రావణుని నేను చేరను. మీరు ఎంతసేపు ఏమి పేలినా ప్రయోజనం లేదు. ఖ్యాతః ప్రాజ్ఞః కృతజ్ఞస్య సానుక్రోశస్య రాఘవః సద్వృత్తో నిరనుక్రోశః శంకే మద్భాగ్య సంక్షయాత్. రాముడు ప్రసిద్ధుడు, మహాబుద్ధిశాలి, కృతజ్ఞత కలవాడు, జాలి కలవాడు, మంచి చరితం కలవాడు. ఇప్పుడును నా అదృష్టం బాగుండకపోవడం చేత నాపై జాలి లేనివాడైనాడేమో అని సందేహం కలుగుతోంది. రాక్షసానాం సహస్రాణి జనస్థానే చతుర్దశ ఏనైకేన నిరస్తాని సమాం కిం నాభిపద్యతే. ఏ రాముడు ఒంటరిగానే జనస్థానంలో పద్నాలుగు వేల రాక్షసులను సంహరించాడో ఆ రాముడే ఈనాడు నన్నెందుకు రక్షించటం లేదో. నిరుద్ధ రావణేనాహమల్పవీర్యేణ రక్షస సమర్థః ఖలు మే భర్త రావణం హంతుమాహవే. అల్పమైన పరాక్రమం గల ఈ రాక్షసుడు రావణుడు నన్ను బంధించినాడు. నా భర్త యుద్ధంలో వీనిని సంహరించటానికి సమర్థుడు. కామం మధ్యే సముద్రస్య లంకేయం దుష్ప్రదర్శన నతు రాఘవ బాణానాం గతిరోధో భవిష్యతి. సముద్ర మధ్యంలో ఉన్న ఈ లంక జయింపశక్యము కాకపోవచ్చు, కానీ రాముని బాణాల గమనాన్ని ఏది అడ్డుకోలేదు. కిం ను తత్కారణం ఏన రామో దృఢపరాక్రమః రక్షసాపహృతాం భార్యామిష్టాం నాభ్యవపద్యతే. వ్యర్థం కాని పరాక్రమం కల రాముడు రాక్షసుని చేత అపహరింపబడిన ప్రియభార్య అయిన నన్ను రక్షించటానికి రాకుండటానికి కారణమేమిటి? ఇహస్థాం మాం నా జానీతే శంకే లక్ష్మణపూర్వజః జానాన్నపి స తేజస్వీ దర్శనం మర్షయిష్యతి. నేను ఇక్కడ ఉన్నట్లుగా రామునకు తెలియదని నా సందేహం. తేజశాలి అయిన ఆ రాముడు తెలిసి కూడా ఈ అవమానాన్ని సహిస్తాడా? కృతేతీయోధిగత్వా మాం రాఘవాయ నివేదయత్ గృధ్రరాజోపి సా రణే రావణేన నిపాతితః. రాముని వద్దకు వెళ్ళి సీత రాముని చేత అపహరింపబడిందని చెప్పగల జటాయువును రావణుడు యుద్ధంలో చంపేశాడు. కృతం కర్మ మహత్తేన మాం తథాభ్యవపద్యత తిష్టతా రావణద్వంద్వే వృద్ధేనాపి జటాయుషా. వృద్ధుడైన రావణునితో ద్వంద్వ యుద్ధానికై తలపడి నన్ను రక్షించటానికి ప్రయత్నించిన ఆ జటాయువు చాలా గొప్ప పని చేశాడు. యది మామిహ జానీయద్వర్తమానాం సరాఘవః అద్య బాణైరభిక్రుద్ధః కుర్యాల్లోకమరాక్షసం. నేను ఇక్కడ ఉన్నట్లు రామునికి తెలిసినట్లయితే అతడు కోపించి బాణాలతో ఈ లోకంలో రాక్షసులే లేకుండా చేసేవాడు. విధమేచ్చ పురీం లంకాం శోషయేచ్చ మహోదధిం రావణస్య చ నీచస్య కీర్తిం నామ చ నాశయేత్. రాముడు లంకాపట్నమును ఊదివేస్తాడు, మహాసముద్రమును ఎండింపచేస్తాడు, నీచుడైన రావణుని కీర్తిని పేరును నశింపచేస్తాడు. తతో నిహతనాథానాం రాక్షసీనాం గృహే గృహే యథాహమేవం రుదతి తథా భూయో న సంశయః. ఇప్పుడు నేను ఎట్లు ఏడుస్తున్నానో అదేవిధంగా ఈ లంకలోని ప్రతి ఇంటిలోనూ భర్తలు మరణించిన రాక్షస్త్రీలు ఏడుపు అధికంగా వినపడుతుంది, సందేహం లేదు. అన్విష్య రక్షసాం లంకాం కుర్యాత్ రామః సలక్ష్మణః నహీతాభ్యాం రిపుదృష్టో ముహూర్తమపి జీవతి. లక్ష్మణ సమేతుడైన రాముడు రాక్షసులపురమైన ఈ లంకను వెదికి శత్రు సంహారం చేయగలడు. వారిద్దరి కంటా పడిన శత్రువు క్షణకాలం కూడా జీవించలేడు కదా. చితాధూమకులపథ గృద్ధమండల సంకుల అచిరేణ తు లంకేయం శ్మశాన సదృశీ భవేత్. కొద్ది దినముల్లో ఈ లంక శ్మశానంలాగా అయిపోతుంది. దీని మార్గాలన్నీ చితల నుండి బయలుదేరు ధూమంతో వ్యాకులమై ఉంటాయి. దీనిపై గద్దలు మండలాకారంగా తిరుగుతూ ఉంటాయి. అచిరేణైవ కాలేన ప్రాప్యేమేవ మనోరథం దుష్ప్రస్థానో యమాఖ్యాతి సర్వేషాం ఓ విపర్యయం. చాలా కొద్ది కాలంలోనే నా మనోరథం తప్పగా తీరుతుంది. మీరు నడిచే ఈ చెడు నడక వలన మీరందరూ నశించబోతున్నారని చెప్తున్నది. యాదృశానిహ దృశ్యంతే లంకాయామశుభాని వై అచిరేణైవ కాలేన భవిష్యతి హతప్రభా. ఈ లంకలో అశుభాలైనవి శకునాలు ఎన్నో కనిపిస్తున్నాయి. వాటిని బట్టి ఈ లంక కొద్ది రోజుల్లోనే కాంతి విహీనంగా అవుతుంది. నూనం లంకా హతే పాపే రావణే రాక్షసాధమే శోషం యాస్యతి దుర్దర్శ ప్రమదా విధవాయథ. పాపాత్ముడు రాక్షసాధముడు అయిన ఈ రావణుడు చంపబడతాడు. అప్పుడు ఈ లంక భర్త మరణించిన స్త్రీలాగా ఎండిపోక తప్పదు. పుణ్యోత్సవ సముస్థాచ నష్టభర్త్రీ సరాక్షసి భవిష్యతి పురీ లంక నష్టభర్త్రీ యథాంకన. ప్రభువైన రావణుడు రాక్షసులు మరణించడంతో ఈ లంకలో రాక్షస స్త్రీలు మాత్రమే మిగులుతారు. అప్పుడు ఈ లంక భర్త మరణించిన స్త్రీలాగా పుణ్యోత్సవాలకు దూరంగా ఉంటుంది. నూనం రాక్షస కన్యానాం రుదంతీనాం గృహే గృహే శ్రోష్యామి నచిరాదేవా దుఃఖార్తానామిహ ధ్వనిం. ఈ నగరంలో ప్రతి ఇంట్లో రాక్షస కన్యలు దుఃఖార్తలై ఏడుస్తూ ఉంటే ఆ ధ్వనిని అచిరకాలంలోనే తప్పక వినగలను. సాంధకారా హతద్యోత హతరాక్షస పుంగవా భవిష్యతి పురీ లంకా నిర్దగ్ధ రామసాయకైః. రాముడు బాణాలతో ఈ లంకను కాల్చివేస్తాడు. దీనిలోనే రాక్షస వీ వీరులందరూ కూడా మరణిస్తారు. అప్పుడు ఇది కాంతి విహీనమై అంధకార బంధురమైపోతుంది. యది నామ ససూరో మాం రామో రక్తాంతలోచనః జానీయాద్వర్తమానాం హి రావణస్య నివేశనే. సూర్యుడు ఎర్రని కన్నుల కలవాడు అయిన రాముడు నేను ఇక్కడ రావణ గృహంలో ఉన్నట్లు తెలుసుకోగలుగుతాడా? అనేన తు నృశంసేన రావణేనాధమేన మే సమయో యస్తు నిర్దిష్టస్తస్య కాలోయమాగతః స చ మే విహితో మృత్యురస్మిన్ దృష్టే న వర్తతే. క్రూరుడు నీచుడు అయిన ఈ రావణుడు నాకిచ్చిన గడువు పూర్తి అవుతోంది. నాకు విధించిన ఈ మృత్యువు ఈ దుర్మార్గునికి ఎందుకు రావటం లేదో? అకార్యం ఏన జానంతి నైరుతాః పాపకారిణః అధర్మాత్తు మహోత్సవాతో భవిష్యతి హి సాంప్రతం నైతే ధర్మం విజానంతి రాక్షసాః పిశితాశనాః. పాపములు చేయు ఈ రాక్షసులకు ఏది చేయకూడని పనో తెలియదు. వీళ్ళు చేసే అధర్మం వలన ఇప్పుడు పెద్ద ఉపద్రవము జరగబోతోంది. పచ్చి మాంసం తినే ఈ రాక్షసులకు ధర్మం ఏమిటో తెలియదు. ధ్రువం మాం ప్రాతరాశార్థే రాక్షసః కల్పయిష్యతి సాహం కథం కరిష్యామి తం వినా ప్రియదర్శనం రామం రక్తాంతనయన మపశ్యంతి సుదుఃఖితా. ఆ రాక్షసుడు నన్ను తప్పకుండా ప్రాతకాలపు భోజనం కొరకు వండించేస్తాడు. చూసేవారికి ఆనందంగా ఉంటుంది. రాముడు దగ్గర లేని నేను ఏం చేయగలను? ఎర్రని నేత్రాంతాలు కల శ్రీరాముని చూడలేక పోవడంతో నేను చాలా దుఃఖంలో ఉన్నాను. యది కచ్చిత్ ప్రదాతా మే విషస్యాధ్యా భవేదిహ క్షిప్రం వైవస్వతం దేవం పశ్యేయం పతినా వినా. నాకు ఇక్కడ ఎవరైనా విషం ఇచ్చేవాళ్ళు ఉన్నట్లయితే భర్త దగ్గర లేని నేను వెంటనే యమధర్మరాజు సన్నిధికి వెళ్ళి ఉండేదాన్ని. నాజానా జీవతీం రామః సమాం లక్ష్మణపూర్వజః జానంతౌ నా కుర్యాతాం నూర్వ్యాం హి మమ మార్గణాం. లక్ష్మణుని అన్నగారైన రామునకు నేను ఇంకా జీవించే ఉన్నట్లు తెలిసి ఉండదు. అలా తెలిసి ఉంటే వాళ్ళిద్దరూ ఈ భూమిపై నా కొరకు వెదక్కుండా ఉండరు కదా. నూనం మమైవ శోకేన సవీరో లక్ష్మణాగ్రజః దేవలోకమితో యాతస్త్యక్త్వా దేహం మహీతలే. వీరుడైన శ్రీరాముడు నా శోకంతోనే కుంగిపోయి భూలోకంలో దేహాన్ని చాలించి స్వర్గానికి పోయి ఉండవచ్చని అనుకుంటున్నాను. ధన్యా దేవాః సగంధర్వాః సిద్ధాచ్చ పరమర్షయః మమ పశ్యంతి ఏ నాథం రామం రాజీవలోచనం. నా నాథుడు రాజీవలోచనుడు అయిన రాముని స్వర్గంలో చూడగలుగుతున్న దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు ధన్యాత్ములు కదా. అథవా నా హి తస్యార్థో ధర్మకామస్య ధీమతః మయా రామస్య రాజర్షేర్భార్యాయా పరమాత్మనః. లేదా రాముడు జీవించే ఉండొచ్చు. బుద్ధిమంతుడు, ధర్మనిష్ట కలవాడు, ఉత్తమమైన మనస్సు కలవాడు, రాజర్షి అయిన ఆ శ్రీరామునకు భార్యనైన నా వలన ఏమి ప్రయోజనం ఉంటుంది? దృశ్యమానే భవేత్ ప్రీతిః సౌహృదం నాస్య పశ్యతః నాశయంతి కృతజ్ఞాస్తు న రామో నాశయిష్యతి. ఎవరైనా వ్యక్తి ఎదురుగా కనపడుతున్నంత వరకు ఆ వ్యక్తి మీద ప్రేమ ఉంటుంది. కనపడనప్పుడు ప్రేమ ఉండదు. కానీ ఇది కృతజ్ఞులైన ఇతరుల విషయంలో యథార్థం కావచ్చు. రాముడు ఆ విధంగా ప్రేమను మరచిపోయేవాడు కాదు. కిం ను మే న గుణాః కేచిత్ కిం వా భాగ్యక్షయో మమ యాహం సీదామి రామేణ హీనా ముఖ్యేన భామిని. స్త్రీనైన నేను సర్వలోకముఖ్యుడైన రాముడు లేకుండా ఈ విధంగా నశించిపోతున్నాను. నాలో ఏ సద్గుణాలు లేవా? లేక నా భాగ్యము క్షీణించిపోయిందా? దీనికి కారణం ఏమిటి? శ్రేయో హి జీవితాన్మర్తుం విహీనాయ మహాత్మనః రామదక్లిష్టచారిత్రాచ్చూరాత్ శత్రునిబర్హణాత్. మహాత్ముడు, క్లేశము లేని చరిత్ర గలవాడు, శూరుడు, శత్రు వినాశకుడు అయిన శ్రీరాముడు లేని నేను జీవించడం కంటే మరణించటమే మేలు. అథవాన్యస్త్రశస్త్రౌ తౌ వనే మూలఫలాసినౌ భ్రాతరౌ హి నరశ్రేష్టౌ సంవృత్తౌ వనగోచరౌ. లేదా నరశ్రేష్ఠులైన ఆ సోదరులు రామలక్ష్మణులు శస్త్రపరిత్యాగము చేసి అడవులలో దుంపలు పళ్ళు తింటూ వననివాసులైపోయి ఉంటారేమో. అథవా రాక్షసేంద్రేణ రావణేన దురాత్మనా ఛద్మనా ఘాతితౌ శూరౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ. లేదా శూరులైన సోదరులు రామలక్ష్మణులు ఇద్దరూ దురాత్ముడైన రాక్షసరాజు రావణుని కపటోపాయం చేత చంపబడి ఉంటారా? సహమేవంగతే కాలే మర్తుమిచ్ఛామి సర్వథా నచ మే విహితో మృత్యురస్మిన్ దుఃఖేపి వర్తతే.
ఈ విధంగా ఏర్పడిన ఈ సమయంలో నేను మరణించాలని పూర్తిగా కోరుకుంటున్నాను. కానీ ఇలాంటి దుఃఖ సమయంలో కూడా నాకు మృత్యువు రావటం లేదు. ధన్యాః ఖలు మహాత్మానో మునయస్త్యక్త కిల్బిషాః జితాత్మానో మహాభాగా యేషాం నస్తః ప్రియాప్రియే. మహాత్ములు పాపములను పరిత్యజించిన వారు, మనస్సును జయించిన వారు, మహాప్రతిభావంతులు అయిన మునులు ధన్యాత్ములు కదా. వారికి ప్రియము కానీ అప్రియము కానీ అనేది ఉండదు. ప్రియాన్నా సంభవే దుఃఖమప్రియాధధికం భయం తాభ్యాం హి యే వియుజ్యంతే నమస్తేషాం మహాత్మనాం. ఆ మహాత్ములకు ప్రియమైన దాని నుండి అది దొరకలేదే అను దుఃఖం కానీ, అప్రియము నుండి అధికమైన భయం కానీ ఉండదు. ఈ విధంగా ప్రియాప్రియములకు దూరంగా ఉండు వారికి నమస్కారము. సాహం త్యక్తా ప్రియేణైవ రామేణ విదితాత్మనా ప్రాణాం త్యక్ష్యామి పాపస్య రావణస్య గతావశం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే సుందరకాండే షడ్వింశః సర్గః. ప్రసిద్ధమైన బుద్ధి కలవాడు ప్రియుడు అయిన రామునకు దూరమై పాపాత్ముడైన రావణుని వశంలో ఉన్న నేను ప్రాణత్యాగం చేసుకుంటాను.